అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
వ్యాసుల వారు వచ్చారు. మామూలు మర్యాదలన్నీ అయిన తర్వాత ద్రుపద మహారాజు ద్రౌపది వివాహంలో వచ్చిన చిక్కును గురించి విన్నవించాడు. ఆ విషయం చెప్పుకుంటున్నాము. ఎప్పుడైతే ద్రుపద మహారాజు ఇది లోక వేద విరుద్ధమైనటువంటిది, ఎవరు ఆచరించినటువంటిది, పూర్వులలో కూడా ఆచరించినటువంటిది కాదు, ఒక కాంతకు అనేక భర్తలు ఉండడం అనేది ఎక్కడా విన్నది కాదు, కన్నది కాదు అని ఆయన చెప్పేటప్పటికీ వెంటనే వ్యాస మహర్షి ఆయన ఎంత అధ్యాత్మవేత్తో, ఎంత భగవత్ స్వరూపుడో అంత లోకజ్ఞుడు కూడా కనుక ఒక్కసారి ఈ విషయంలో ముఖ్యులైనటువంటి మీరు మీరు ఏమి ఏమి అభిప్రాయపడుతున్నారో అది తెలియజేయవలసినది అని ప్రశ్నించాడు. ప్రశ్నించగానే ఒక్కొక్కరే తమ తమ అభిప్రాయములు చెప్పడం ప్రారంభించారు.
ముందే చెప్పినట్లుగా ద్రుపద మహారాజు ఇది లోక విరుద్ధం కావడము, వేద విరుద్ధము కావడము, పూర్వులలో కూడా ఆచరించిన వారు ఎవరూ కనిపించకపోవడము, అందువల్ల ఒకే కాంతకు బహు భర్తలు ఉండడం అనేది ధర్మ విరుద్ధము కనుక ఆచరణయోగ్యం కాదు అని చెప్పాడు. చెప్పిన తరువాత ధృష్టద్యుమ్నుడు ఏమన్నాడంటే, ఒకవేళ వీట్లకు తోడు ప్రధానముగా అంగీకరించినప్పటికీ చిన్నవాని భార్యను పెద్దవాడు ఏ విధముగా తన భార్యగా స్వీకరించడం సాధ్యమవుతుంది? ఎందుకనంటే పుత్రితోటి సమానముగా చూడవలెను కదా, సోదరితోటి సమానముగా చూడవలెను కదా మరదల్ని. అట్లాగునే పెద్దవాని భార్యను మాత్రం చిన్నవాడు ఏ విధముగా తన భార్యగా స్వీకరిస్తాడు? మాతృ సమానంగా చూడవలసిన అవసరం ఉన్నది కదా అనే అభిప్రాయముతోటి ఇది ఏ విధముగా చూచినా సంగతముగా నాకు కనిపించటం లేదు అని అతడు చెప్పాడు. వీరిద్దరి అభిప్రాయములు వినిన తరువాత యుధిష్ఠిరుడు ఏమన్నాడంటే, మిగిలిన విషయములన్నీ అలా అట్టే పెట్టండి, ఇది లోక విరు ఎన్నడూ ఎక్కడా జరగలేదు అనటానికి వీలు లేదు. ఒకప్పుడు గౌతమ గోత్ర సంభూతురాలైనటువంటి జటిల అనే ఆమె సప్తర్షులను వివాహం చేసుకున్నది. అట్లాగనే వృక్షపుత్రి ప్రచేతసులు అనేటటువంటి పది మందిని వివాహం చేసుకున్నది. వారి అందరి పేర్లు కూడా ప్రచేతసుడు, ఒకటి నుంచి పది వరకు ప్రచేతసుడు ప్రచేతసుడు అని వారి పేర్లు. మరి అది సాధ్యమైనప్పుడు ఇది వరకు ఇలా జరిగినటువంటి ఉన్న ఇది విష్ణు పురాణ ప్రసిద్ధమైనటువంటి కథ, ఇది అందులో ఉంది. అది జరిగినదా లేదా వాటిని అలా అట్టే పెట్టండి. ముందు నా నోటి నుంచి అసత్యం అనేటటువంటిది రాదు. తరువాత నా బుద్ధి అధర్మమునందు ప్రవర్తించదు. ఈ ఇవన్నీ ఇలా ఉండగా గురువుల మాట వినవలెను అని పెద్దవారు చెబుతారు. గురువులలోకెల్లా పరమ గురువు తల్లి. తల్లిదండ్రులు చెప్పినటువంటి మాట ధర్మ విరుద్ధం అయినప్పటికీ కూడా ఆచరించాలి అని అంటారు. ఇది మా అమ్మ చెప్పింది, ఇది భిక్షా రూపంలో మేము తెచ్చాము, భిక్ష తీసుకుని వచ్చాము అని అంటే అందరూ అనుభవించండి అని మా అమ్మ చెప్పింది.
అంచేతను మా అమ్మ మాటను అసత్యము చేయటానికి కానీ అతిక్రమించటానికి కానీ వీలు లేదు. ఇంతకంటే మా దృష్టిలో వేరే ధర్మమైనటువంటిది లేదు. అందుచేతను ఈ ప్రకారం ఇది జరిపించి తీరవలసినదే అన్నాడు ధర్మరాజు గారు. అని అనగానే కుంతీదేవి, నా మాట ఎప్పుడూ కూడా అసత్యం కావటానికి వీల్లేదు. మరి నేనేమో వీళ్లను ధర్మరాజు చెప్పినట్లుగానే యుధిష్ఠిరుడు చెప్పినట్లుగానే సమానముగా అనుభవించండి అని చెప్పాను. నా మాట అసత్యము కాకుండా చూడవలసిన అవసరము ఉన్నది అని కుంతీదేవి చెప్పింది. చెప్పి చెప్పగానే వ్యాసుల వారు ఏమన్నారంటే, నీ మాట ఏమీ అసత్యం కాదులేవమ్మా, భయం లేదు అని కుంతీదేవికి ముందర వ్యాసులు హామీ ఇచ్చారు. ఇచ్చిన తరువాత ఆయన ఏం చేశారంటే, వీళ్లకు వివరించి చెబుతూ చెబుతూ ఇందులో ఒక ముఖ్యమైన అంశం ఒకటి ఉన్నది అని సూచిస్తూ ద్రుపద మహారాజు గారి చెయ్యి పట్టుకున్నట్ట వ్యాసులు. చేయి పట్టుకుని ఒక్కసారి లోపలికి వెడదాము రమ్మని ఆయనను తీసుకుని తాను రాజగృహం లోపలికి, ఇది మామూలు ఇంచుమించు సభాస్థలం వంటి ప్రదేశంలో ఈ సమావేశం జరుగుతున్నది, అలాంటిది మనం లోపలికి వెడదాము రమ్మని చెప్పి ఆయన్ని వెంట పెట్టుకుని వెళ్ళారట. వీళ్ళిద్దరూ లోపలికి వెళ్ళిన తరువాత ధృష్టద్యుమ్నుడు, కుంతీదేవి, పంచపాండవులు కూడా వాళ్ళు ఉన్న చోటకి లోపలికి వెళ్ళారట. అంటే ఏమిటన్నమాట, ఇంకా ఇక్కడ జనం ఉన్నారు అని. ఇంతకు పూర్వం వీళ్ళు మాట్లాడే సందర్భంలో చాలా మంది జనం అక్కడ ఉన్నారు. వాళ్ళందరూ వినటము ఇష్టము లేదు వ్యాస మహర్షికి, విడిగా చెప్పాలి అని అనుకుంటున్నాడు. అందుకోసమని ముందర ద్రుపద మహారాజు చేయి పుచ్చుకుని ఆయన నేర్పుగా లోపలికి తీసుకుని వెళ్ళారు. ఇది ముఖ్యమైన విషయం గనక మనము అందరూ ఆలోచించవలసినది అనే ఉద్దేశంతో ధృష్టద్యుమ్నుడు, కుంతీదేవి అందరూ కూడా బయలుదేరి లోపలికి వెళ్ళారు. వెళ్ళిన తరువాత ఆయన వ్యాస మహర్షి చెప్పడం ప్రారంభించారు. నీకు కథ చెబుతానన్నాడు ముందర ద్రుపద మహారాజుకి. పూర్వం నైమిషారణ్యంలో దేవతలందరూ కలిసి ఒక దీర్ఘకాలికమైన యజ్ఞం చేస్తున్నారట. ఆ యజ్ఞం చేస్తూ ఉంటే ఆ యజ్ఞంలో యముడు శామిత్ర విధిని ఆయన నిర్వహిస్తున్నాడు. శమిత అంటే ఎవరంటే యజ్ఞంలో పశు విశసనము చేసేటటువంటి వానిని శమిత అంటారు. ఆ శమిత చేసేటటువంటి పని శామిత్రము. ఆ శామిత్ర విధిని యముడు నిర్వహిస్తున్నాడు. ఇదివరకు మనం చాలాసార్లు చెప్పుకున్నాము, సత్రం అంటేనే దీర్ఘకాలము జరిగేటటువంటి యాగము అని అర్థము. అందులోనూ ఇది పన్నెండు సంవత్సరములు జరిగేటటువంటి యాగము. లోకములో జీవులనందరినీ నిగ్రహించవలసినటువంటి వాడు ఆయువు చెల్లిపోగానే తీసుకుని వెళ్ళి వాళ్ళ కర్మలను బట్టి అటు పుణ్యలోకాలకో ఇటు పాపలోకాలకో సమయము నిర్ణయించి అనుభవించవలసిన శిక్షలు నిర్ణయించి పంపవలసినటువంటి యముడు పన్నెండు సంవత్సరములు క్షణం కూడా తీరుబాటు ఉండనటువంటి ఒకానొక ఆర్పీజ్యం స్వీకరించి ఇక్కడ కూర్చున్నాడు అంటే ఆయన విధి నిర్వహణ అక్కడ ఏమైపోవాలి? ఆగిపోయింది. ఎవళ్ళు చచ్చిపోవటం లేదు వచ్చినటువంటిది అది మొత్తం తా బీరువా తాళం చేసి పట్టుకుని ఈయన వచ్చేసాడయ్యే. వాళ్ళ పట్టికలు చూచి నిర్ణయించడానికి వీలు లేకపోయింది. దానితోటి మనుష్యులు ఎవరు చనిపోవటం లేదుట. మనుష్యులెవరు చనిపోకపోయేటప్పటికి దేవతలకి బాధ వేసింది. ఇక మనకి మనుష్యులకి తేడా ఏముంది అనుకున్నారట దేవతలు. దేవతలు, ఋషులు ఇలాంటి పెద్దవాళ్ళు అందరూ కలిసి చిన్నగా బ్రహ్మదేవుడి దగ్గరికి గగ్గోలుగా బయలుదేరి వెళ్ళారు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.